హాయ్ అండి, మామిడికాయ పప్పు ఎలా చేయాలో చూపిస్తాను. ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నాను. ఇది ఒక 2 సార్లు బాగా కడగాలి. ఒక గ్లాస్కి 6 గ్లాసులు వాటర్ పోసుకోవాలండి. అందరికీ వచ్చిందండి మామిడికాయ పప్పు, కానీ ఒక్కొక్కసారి కుదరదు. మామిడికాయ అయితే గట్టిగా పుల్లగా ఉండాలి. 6 గ్లాసులు వాటర్ అయితే అంటే కరెక్ట్గా సరిపోతుంది. మనం పప్పు అయిన తర్వాత కూడా కొంచెం బాగా చిక్కబడిపోతుంది, అందుకని 6 గ్లాసులు అయితే అంటే కరెక్ట్ ఉంటుంది. ఒక పావు స్పూన్ అలా పసుపు వేసుకున్నాను. 2 టీ స్పూన్ల కారం వేసాను. కారం కూడా బాగుండాలి. 2 పచ్చిమిర్చి వేసానండి. కొంచెం కారం కారంగా పుల్ల పుల్లగా ఉంటేనే మామిడికాయ పప్పు బాగుంటుంది. పచ్చిమిర్చి కూడా చిన్న ముక్కలు చేసి వేసానండి. ఒక మామిడికాయ తీసుకున్నాను. ఇది మామిడికాయ పుల్లగానే ఉందండి, గట్టిగా పుల్లగా ఉంది. పైన చెక్కు తీసేసి చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలండి మామిడికాయని. దీనిలో మామిడికాయ పప్పులో టెంక కూడా చాలా బాగుంటుందండి. ఈ గ్లాసు పప్పుకి ఈ కాయ పడుతుంది. చూసుకోవాలి పుల్లగా ఉందో లేదో ఫస్ట్ చూసుకోవాలండి. చిన్న చిన్నవి మనం చూసుకుంటే మామిడికాయ పప్పు ఎప్పుడు పాడవకుండా కరెక్ట్గా వస్తుంది. ఒక్కొక్కసారి పులుపు ఎక్కువైపోయి ఒకసారి పులుపు లేకుండా అలా రాదండి. మంచిగా ఒకసారి చిక్కగా అయిపోతుంది. అలా కాకుండా ఇలా కరెక్ట్గా 6 గ్లాసులు పోసుకుంటే అండి కరెక్ట్ సరిపోతుంది. మామిడికాయ ముక్కలు కూడా ఇలా కట్ చేసుకోవాలి. కొన్ని బద్దల బద్దల కిందగా కూడా వేసుకోవచ్చండి, ఎవరికన్నా ఇష్టమైన వాళ్ళు తింటారు పప్పులో. నేను టెంక వేస్తున్నాను అండి. నేను చేసేది కొంచెం పప్పే కాబట్టి ఇంకా ఎక్కువ పప్పు అయితే అండి 2-3 టెంకలు కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర, ఒక 5 అలా ఎల్లిపాయ రెమ్మలు వేసి ఇది దంచి కచ్చపచ్చిగా వేసుకోవాలండి. ఇలా వేసుకుంటే టేస్ట్ పప్పు చాలా బాగుంటుంది.
ఒక 5 విజిల్స్ అలా వేయించుకోవాలండి. స్టవ్ మీద పెట్టేసి ఒక 4 అలా 4-5 ఎల్లిపాయ రెమ్మలు, పచ్చి ఎండుమిర్చి వేసుకోవాలండి. ఎండుమిర్చితోనే తాలింపు బాగుంటుంది. కరివేపాకు 4 రెమ్మలు అలా వేసుకుంటే ఎండుమిర్చి కరివేపాకుతోనే పప్పు బాగుంటుందండి. తాలింపు మంచిగా పెట్టుకోవాలి. ఎల్లిపాయలు కూడా దంచి వేసుకోవాలి. నేను 5 విజిల్స్ వేయించానండి. మన కుక్కర్ని బట్టండి, ఒక్కొక్క కుక్కర్లో తొందరగా ఉడికిపోద్ది, ఒక్కొక్క కుక్కర్లో ఉడకదు. అది చూసుకుని మనం వేయించుకోవాలి. నాకైతే 5 విజిల్స్లో పప్పు ఉడికిపోయింది మంచిగా. ఈ టెంక అండి, ఏమైనా ముక్కలు కావాలంటే 2-3 ముక్కలు అలా పైకి పక్కకి తీసి పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం పప్పు గుత్తితో కలబెడతాం కాబట్టి నలిగిపోకుండా 2-3 ముక్కలు ఇష్టమైతే తీసుకుని పెట్టుకోవాలండి పక్కకి. మంచిగా పప్పు కలబెట్టుకోవాలి. మళ్ళీ గట్టిగా అయిపోతే అండి, మళ్ళీ అది చల్లగా అయిపోతే రాదు. పప్పు వేడి మీద ఉన్నప్పుడే కలబెట్టేసుకోవాలండి. ఎప్పుడైనా కుక్కర్లో విజిల్ వేయించుకుని తర్వాత తాలింపు పెట్టుకుందామంటే పప్పు కొంచెము గట్టిగా అయిపోద్ది. అందుకని ఎప్పుడైనా కుక్కర్ విజిల్ వేసిన తర్వాత ప్రెషర్ ఆగిన తర్వాత అండి కలబెట్టేసుకోవాలి పప్పుని. మీకు ఇంకా కొంచెం లూజుగా కావాలంటే అండి తాలింపులో కొంచెం వాటర్ వేసుకుని కలుపుకోవచ్చు. సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు సరిగ్గా లేకపోయినా కూడా అండి పప్పు పాడైపోద్ది. ఈ మధ్యాహ్నం మనం పొద్దుట చేసుకుంటే అండి మధ్యాహ్నం వరకు తినేస్తాం కదా, కొంచెం ఏదన్నా ఉందనుకోండి అలా బయట పెట్టేస్తే పాడైపోద్దండి. అందుకని ఉప్పు అది చూసుకోవాలి. ఒక పావు స్పూన్ అలా ఆవాలు, నూనె 2 స్పూన్ల నూనె వేసుకుని ఒక స్పూన్ జీలకర్ర వేసాను. అలా ఎండుమిర్చి వేసానండి తాలింపు. ఎల్లుల్లిపాయ రెమ్మలు కూడా వేసాను దంచినవి. కరివేపాకు వేసాను. ఆవాలు బాగా ఏగనివ్వాలి. తాలింపు చేసేసుకోవాలండి. ఇలా చేసుకుంటే చాలా బాగుంటుంది. ఎల్లుల్లిపాయ జీలకర్ర దంచి వేస్తే అండి పప్పు టేస్ట్ బాగా వస్తుంది. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. మీకు కొంచెం ఇలా చిక్కగా ఉందనిపిస్తే అండి, మాకైతే సరిపోయింది. ఇలాగా కొంచెం వాటర్ తాలింపు చేస్తాం కదా ఇప్పుడు, దానిలో కొంచెం వాటర్ మరిగించి వేసుకోవచ్చు. మీరు కూడా ఇలా చేసుకుని చూడండి. నేను మొత్తము పప్పులో కొంచెం నెయ్యి వేసేసానండి. ఒక 2 స్పూన్ల నెయ్యి వేసేసుకుంటే అందరికీ ఈక్వల్గా వెళ్తుంది తినేవాళ్ళకి.
ఇలా మీరు కూడా చేసుకుని చూడండి. నా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ పెట్టండి. చాలా టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి ఇలా చేసుకుంటే. Thank you.